Hello yes friends, welcome to D N R Academy. ఎవరైతే రైల్వే జాబ్ని డ్రీమ్ జాబ్గా పెట్టుకున్నారో వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్ అండి. ఆర్ఆర్బి నుండి ఒక భారీ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఒక ఇంటర్నల్ సోర్సెస్ ద్వారా ఆల్మోస్ట్ ఏడు వేల తొమ్మిది వందల పదకొండు అంటే మ్యాక్సిమం ఎయిట్ థౌజండ్ పోస్టులో ఒక నోటిఫికేషన్ అయితే వస్తుంది. దానిలో వేరియస్ కేటగిరీస్ ఉన్నాయి. సో ఈ వీడియోలో మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, syllabus ఏంటి, ఏజ్ లిమిట్, అప్లికేషన్ ఫీ ఇట్లాంటివన్నీ డీటెయిల్స్ అన్ని చూద్దాం. ఆ వీడియో అనేది ఒకదానికొకటి ఇంటర్లింక్ అయి ఉంటుంది. సో ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి, మీకు డీటెయిల్స్ అన్ని క్లియర్గా అర్థమవుతాయి. ఫస్ట్ మనం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటో చూద్దాం. తర్వాత ఏజ్ లిమిట్ ఏంటి, అప్లికేషన్ ఫీజు ఎంత, ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏంటి, syllabus ఏంటో ఒకసారి డీటెయిల్గా తెలుసుకుందాం. ప్రజెంట్ అయితే ఇది ఒక నోటిఫికేషన్ మనకి ఇంకా ఇంటర్నల్ సోర్స్ ద్వారా వచ్చింది. నెక్స్ట్ మంత్ జూలైలో నోటిఫికేషన్ రావచ్చు. మొత్తం ఆల్మోస్ట్ ఎయిట్ థౌజండ్ పోస్టులతో వేరియస్ కేటగిరీస్ ఉన్నాయి. మనకి మోడ్ ఆఫ్ syllabus ఏంటంటే C B T one, C B T two and document verification, medical examination ద్వారా వస్తుంది. మీకు డీటెయిల్స్ అని Indian railways dot gov dot ఇన్లో మనకి ఫుల్ డీటెయిల్స్ అవైలబుల్గా ఉంటాయి. తర్వాత ఫస్ట్ మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటో చూద్దాం. దీనిలో ఉన్న వేరియస్ కేటగిరీస్ ఆఫ్ పోస్టులు ఉన్నాయి. దానిలో జూనియర్ ఇంజనీర్ ఒక కేటగిరీ ఉంది, డిపార్ట్మెంట్ మెటీరియల్ సూపరింటెండెంట్ డిఎంఎస్ అని చెప్పి ఒక category, junior engineer information technology, chemical and metallurgical assistants అన్ని ఉన్నాయి. ఆఫ్టర్ నోటిఫికేషన్ రిలీజ్ అయినాక మీకు జోనల్ వైజ్ ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ కేటగిరీలు ఎన్ని ఉన్నాయి, రిజర్వేషన్స్లో S C, S T, B C, O B C, E E W S category ఎన్ని ఉన్నాయని చెప్పి డీటెయిల్గా నోటిఫికేషన్ వాళ్ళు మెన్షన్ చేస్తారు. అప్పుడు కూడా మనం ఇంకొక డీటెయిల్ వీడియో ఒకటి చేద్దాం. ప్రజెంట్ నోటిఫికేషన్ చూద్దాం. జూనియర్ ఇంజనీర్ వచ్చేసి డిప్లొమా డిగ్రీ డిగ్రీ అడుగుతున్నారు in relevant discipline from any recognized university or institutions అన్నారు. అంటే జూనియర్ ఇంజనీర్లో పోస్టులు రిలీజ్ అయినాక ఆ యొక్క కేటగిరీలో ఉన్న క్వాలిఫికేషన్ తగ్గట్టు, బ్రాంచ్లో ఉన్న క్వాలిఫికేషన్ తగ్గట్టు మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. డిఎంఎస్కి వచ్చేసరికి డిప్లొమా డిగ్రీ ఎనీ డిసిప్లిన్ అన్నారు. ఏ ఏ డిసిప్లిన్ అయినా పర్లేదు, అంటే ఎలక్ట్రికల్ అవ్వచ్చు, మెకానికల్, సివిల్, మెటలర్జీ, ఇట్లా ఏ డిసిప్లిన్ అయినా పర్లేదు. తర్వాత జూనియర్ ఇంజనీర్ IT, దీనికి స్పెసిఫిక్ క్వాలిఫికేషన్ వాళ్ళు మెన్షన్ చేశారు. P G D C A, post graduation diploma in computer application, B S c computers కానీ, బీసీఏ బీటెక్ ఆరు డిఓఈసిసి అని చెప్పి అడిగారు. తర్వాత level of three years duration course ఉండాలని కూడా వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. తర్వాత qualification chemical or metallurgical assistant must hold bachelor degree in science, B S c science with physics and chemistry with minimum fifty five fifty five percent of qualification marks ఉండాలని కూడా వీళ్ళు మెన్షన్ చేశారు. తర్వాత మనం ఏజ్ లిమిట్ చూద్దాం. ఏజ్ లిమిట్ వచ్చేసి minimum eighteen to thirty three years ఉండాలి. Eight below eighteen to thirty three years ఉంటుంది age limit. Age limit relaxation కూడా ఉంది. ఎస్సీ ఎస్టీకి అయితే ఫైవ్ ఇయర్స్ ఉంది, ఓబీసీకి three years and ten years for person with disability, bench mark disability ఉన్న వాళ్ళకి టెన్ ఇయర్స్ అయితే ఏజ్ లిమిట్ వీళ్ళు ఇస్తున్నారు.
అప్లికేషన్ ఫీ చూద్దాం. ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది అప్లికేషన్ ఫీజు. ఓసీ వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఓబీసీ కూడా ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది application fee. But all female క్యాండిడేట్స్కి application fee and S C S Ts, minorities, E W S sections and physical handicapped male aspirants. So all female క్యాండిడేట్స్కి ఫిఫ్టీ రూపీస్ అప్లికేషన్ కాబట్టి పిహెచ్ ఫిమేల్ కూడా సేమ్ అదే అప్లికేషన్ ఫీజు ఉంటుంది. ఓసీ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి మాత్రం అప్లికేషన్ ఫీజు అనేది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉండడం జరుగుతుంది. ఇప్పుడు ఎగ్జామినేటర్ ప్యాటర్న్ చూద్దాం. మనకి ఇది ఎగ్జామినేషన్ syllabus వాళ్ళు ఇంకా ప్యాటర్న్ రిలీజ్ చేయలేదు. బట్ ప్రీవియస్ నోటిఫికేషన్లో ఉన్న syllabus ప్యాటర్న్ బట్టి బేస్ చేసుకుని మనం అదే ఉండొచ్చు. సో అందుకనే మనం ఆ యొక్క ప్యాటర్న్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. C B T and computer based test one, computer based test two, the document verification, medical examination, final merit list. Maybe ఇది ప్రిలిమ్స్గా కన్సిడర్ చేయొచ్చు. ఇది మెయిన్స్. ఆల్మోస్ట్ మనం చెప్పుకుంటే ప్రిలిమ్స్ మెయిన్స్గా తీసుకుందాం. సో సిబిటి వన్ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఇవన్నీ నెక్స్ట్ ప్రాసెస్లో ఎక్కడైనా ఉండేవి. సిబిటి వన్ మనం ప్రిలిమ్స్గా తీసుకుందాం. సిబిటి వన్ syllabus ఏంటో ఒకసారి చూద్దాం. ఇక్కడ మెన్షన్ చేశారు హండ్రెడ్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. ఈచ్ క్వశ్చన్ అనేది వన్ వన్ మార్క్ క్యారీ చేస్తుంది. syllabus ఏంటంటే మ్యాథమెటిక్స్ ఉంటుంది, జనరల్ అవేర్నెస్ ఉంటుంది, reasoning, general awareness, general science అని చెప్పి వాళ్ళు వేరియస్ కేటగిరీలో వాళ్ళు డివైడ్ చేశారు. మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చి ఫార్టీ పర్సెంట్ రావాలి. నైంటీ మినిట్స్ అంటే one point five hours duration ఉంటుంది. నెగిటివ్ మార్క్ వచ్చేసి one third one third of negative marking అయితే ఉండడం జరుగుతుంది. దీంతో పాటు మనకి చూద్దాం, చూసి చెప్పాం చెప్పాం కదా, మ్యాథ్స్ వచ్చేసి మనకి థర్టీ మార్క్స్ ఇస్తారు. General awareness fifteen marks, general science thirty marks, general intelligence and reasoning twenty five marks. Total hundred marks ఇస్తారు. నైంటీ మినిట్స్ టైం ఇస్తారు. నైంటీ మినిట్స్లో మనం హండ్రెడ్ మార్క్స్ తగ్గట్టు అటెంప్ట్ చేయాలి. నెగిటివ్ మార్క్స్ వచ్చేసి వన్ బై థర్డ్ ఉంటుంది. వన్ క్వశ్చన్ కరెక్ట్ అయితే వన్ మార్క్ వాళ్ళు అలాట్ చేస్తారు. ఇప్పుడు మెయిన్స్ సిబిటి టూ ఎగ్జామ్ చూద్దాం. syllabus ఏముందో, టోటల్ వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. C B T exam one fifty questions, one fifty marks ఉంటాయి. Each question carries one mark ఉంటుంది. దీని syllabus జనరల్ అవేర్నెస్ ఆల్రెడీ మనకి సిబిటి వన్లో ఉంది. Physical chemistry, physics and chemistry ఉంటుంది. బేసిక్స్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్ ఒక subject, environment and pollution control and technical abilities means me core syllabus me core syllabus మీద కూడా ఒక సబ్జెక్ట్గా వీళ్ళు ఉంటుంది ఎగ్జామ్లో సిబిటి టూలో. మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ మనకి ఫార్టీ పర్సెంట్ రావాలి. టూ అవర్స్ ఎగ్జామ్ ఉంటుంది, వన్ ట్వంటీ మినిట్స్ ఇస్తారు. Negative marks as usual same in C B T one, one by third one third. ఇప్పుడు చూద్దాం, టోటల్ వన్ ఫిఫ్టీ మార్క్స్ అని మనం చెప్పుకున్నాం కదా, వన్ ఫిఫ్టీ మార్క్స్కి వన్ ట్వంటీ మినిట్స్లో మనం అటెంప్ట్ చేయాలి. నెగిటివ్ మార్క్ వచ్చి వన్ థర్డ్ ఉంటుంది. Each question carries one mark.
ఇప్పుడు సెగ్రిగేషన్ చూద్దాం. జనరల్ అవేర్నెస్ ఫిఫ్టీన్ మార్క్స్ ఉంటుంది. Physics and chemistry fifteen marks, computer application ten marks, environment ten marks and technical discipline means core subjects అంటే electrical, mechanical, civil, enviro metallurgical, various core subjects ఉన్నాయి కదా, బీసీఏ అని చెప్పి అట్లాంటి కోర్ సబ్జెక్ట్స్ కలిపి హండ్రెడ్ మార్క్స్. డిసైడింగ్ ఫ్యాక్టర్ వచ్చేసి హండ్రెడ్ మార్క్స్. ఎవరైతే కోర్ సబ్జెక్ట్లో బాగా స్కోర్ చేస్తారో వాళ్ళకి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో కోర్ బాగా ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో సిబిటి వన్ మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా, మ్యాథమెటిక్స్ టాపిక్స్ ఉంటుంది. దానిలో ఏ ఏ టాపిక్స్ ఉన్నాయో చూద్దాం. మ్యాథమెటిక్స్లో మన నెంబర్ సిస్టమ్ ఉంటుంది, BODMAS, decimals, fractions, L C M and H C M topics, ratio, proportions, percentages, mensuration, time and work, time and distance, simple interest, compound interest, profit loss, algebra, geometry, ఇట్లా trigonometry, statistics, square root, age calendars, almost maths topics అన్ని కూడా ఉన్నాయి. పైప్ అండ్ సిస్టమ్స్ ఇవన్నీ కూడా మనకి మ్యాథ్స్ సిలబస్గా ఉండడం జరుగుతుంది. తర్వాత మనకి general intelligence and reasoning topics చూద్దాం. దీనిలో మనకి అనాలజీస్ ఉంటుంది, alphabetical number series, coding and decoding, mathematical operations, relations, syllogisms, jumbling words, Venn diagrams, data interpretation, conclusion, decision making, similarities, analytical reasoning, classification, directions, statement, argument and assumptions. So syllabus అయితే హెవీగానే ఉంటుంది. సో లాంగ్ స్టాండింగ్లో ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఇంకా బాగా ప్రాక్టీస్ చేసినట్లయితే ఛాన్సెస్ చాలా ఎక్కువగానే ఉంటాయి. ఇప్పుడు జనరల్ అవేర్నెస్ టాపిక్స్ చూద్దాం. జనరల్ అవేర్నెస్ టాపిక్స్ వచ్చేసి మనకి కరెంట్ అఫైర్స్ ఉంటుంది, national national international and government schemes కానివ్వండి, అదర్ స్టేట్ స్కీమ్స్ ఇట్లాంటివన్నీ ఇస్తుంటారు. Indian geography static syllabus, current and Indian history including freedom struggle, clear message freedom struggle చదవాలి. Indian current culture and history of India, Indian polity and constitution, Indian economy చదవాలి, environment issues, considering India and world, తర్వాత sports, scientific general scientific and technological development. So almost G S subject అన్నీ ఉన్నాయి. సో అన్నీ చదవాల్సి ఉంటుంది. <clears throat> జనరల్ సైన్స్కి వచ్చేసి మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, లైఫ్ సైన్సెస్ ఉంటుంది. టోటల్ మనకి ఈ ఇది ఒక సిబిటి సిలబస్. అసలు టోటల్ ఎన్ని మార్క్స్కి చూద్దాం. సిబిటి సిలబస్ ఆల్రెడీ మనం మెన్షన్ చేసాం కదా, హండ్రెడ్ మార్క్స్ ఉంటుందని. సో హండ్రెడ్ మార్క్స్లో మనకి మ్యాథమెటిక్స్ మేజర్ పార్ట్ ప్లే చేసింది thirty, general eleven fifty, general science thirty, intelligence thirty. So మీరు మీకు ఒక లెవెల్ ఆఫ్ ప్రాక్టీస్ బట్టి సబ్జెక్ట్ని సగ్రిగేట్ చేసి నాకు ముందు బాగా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు సిబిటి టూ అంటే మనం భాషలో చెప్పుకుంటే మెయిన్స్. మెయిన్ సిలబస్ ఏంటో చూద్దాం. Same general awareness topics as usual C B T one, C B T two main syllabus as usual C B T one. మీరు ఏదైతే సిబిటి వన్లో ఉందో ఆ సేమ్ అవే టాపిక్స్ ఉన్నాయి. History, polity, geography, economy, environment, science, sports, S and T, current affairs ఇవన్నీ ఉన్నాయి. సో మీరు చూడొచ్చు. ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా ట్వెల్త్ స్టాండర్డ్ ఫిజిక్స్ కెమిస్ట్రీ అని చెప్పి మెన్షన్ చేశారు. సో ఆ యొక్క స్టాండర్డ్స్ బేస్ చేసుకుని వాళ్ళు క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత కంప్యూటర్ అప్లికేషన్స్ కోసం ఆల్రెడీ ఒక సబ్జెక్ట్ ఉంది కదా ఐటీలో. సో వాళ్ళు ఏం ప్రిపేర్ అవ్వాలి అంటే బేసిక్స్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్ మనకి computer architecture, input and device, output device, M S Office, storage device, operating systems, internet and emails కోసం website, networking, computer virus. So ఇవన్నీ కూడా కంప్యూటర్ కూడా సిలబస్లో ఉంది కాబట్టి వెయిటేజ్ ఇచ్చారు కాబట్టి ఈ టాపిక్స్ మీద మీరు ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు environment pollution and control, sorry environment pollution control topics చూద్దాం. ఎన్విరాన్ బేసిక్స్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ మీద వాళ్ళు ఈ సిలబస్లో ఇచ్చారు. The adverse effect of environment pollution means soil pollution, water pollution, air pollution, ఇట్లా పొల్యూషన్ కంట్రోల్ స్టేజెస్ మీరు చూడొచ్చు. గవర్నమెంట్ తీసుకున్న ఇనిషియేటివ్స్, టైప్స్ ఆఫ్ పొల్యూషన్ చెప్పాం కదా, వాటర్, ఎయిర్, సాయిల్ ఇట్లా pollutions, waste management, solid waste management కానివ్వండి, లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఇట్లాంటి సిలబస్. సో గ్లోబల్ వార్మింగ్ సమ్మిట్స్ కానివ్వండి, యాసిడ్ రైన్ ఎలా వస్తుంది, ఓజోన్ డిప్లేషన్, దీనిలో కన్వెన్షన్స్, ఓ ప్రోటోకాల్స్ ఇట్లాంటివన్నీ మీరు చూడాల్సి ఉంటుంది సిలబస్లో ఎన్విరాన్మెంట్ టాపిక్లో. సో ఇది ఆల్మోస్ట్ ఇది ఒక డీటెయిల్ నోటిఫికేషన్. ఇంకా నోటిఫికేషన్ వచ్చినాక మనం కేటగిరీ వైజ్గా ఏ పోస్టులు ఉన్నాయి, ఏ జోన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, మనం ఎదురుగా సికింద్రాబాద్ రైల్వే జోన్ పరిధిలోకి వస్తాం. ఈ నార్త్ ఉత్తరాంధ్ర వాళ్ళైతే వాళ్ళు ఈస్ట్ కోస్ట్ రైల్వే పరిధి. సో అట్లాంటివన్నీ పోస్టులు మన డీటెయిల్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఇంక మరొక వీడియో చేద్దాం. ఈ నోటిఫికేషన్ అయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like this video and do subscribe to our YouTube channel D N R Academy. Thank you.